శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈవేళ మనం నాలుగవ అధ్యాయం జ్ఞానయోగము నుండి ఇరవై రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. భగవానుడు చెప్తూ ఉన్నాడు, అప్రయత్నముగా లభించిన దానితో సంతుష్టిని పొందువాడును, సుఖ దుఃఖాది ద్వంద్వములకు దాటినవాడను, సుఖ దుఃఖాది ద్వంద్వములను దాటినవాడు కావాలి. అందులో తగులుకునేవాడుగా ఉండకూడదు. మాత్సర్యము లేనివాడును ఉండాలి. ఫలము యొక్క ప్రాప్త అప్రాప్తములందు సమబుద్ధి గలవాడుగా ఉండాలి. కోరుకున్నది దొరికినా దొరకకపోయినా సంతృప్తి కలిగినటువంటి వాడుగా ఉండాలి. కార్యము సిద్ధించినను సిద్ధించకున్నను సమభావముతో నుండువాడుగా ఉండాలి. అటువంటి మనుజుడు కర్మను చేసినను బంధింపబడడు అని మనకు తెలియపడుతుంది. ఇరవై ఒకటవ శ్లోకములో కర్మబద్ధుడు ఎవరు, కర్మములు చేస్తూ కూడా కర్మబద్ధుడు కాకుండా కర్మరహితుడు ఎవరు అనే విషయాన్ని ఇరవై రెండవ శ్లోకములో మనకు బాగా క్లారిటీ భగవానుడు ఇచ్చేశాడు. బాగా తెలుసుకోవాలి. క్రిందటి శ్లోకమునందువలనే కర్మను ఆచరించుతూ కూడా బంధింపబడని వాని యొక్క లక్షణములను మరికొన్నిటిని ఇచట పేర్కొన్నది. దొరికిన దానితో సంతుష్టి నొందుట, ద్వంద్వములను లక్ష్య పెట్టకుండుట, మాత్సర్యము లేకుండుట, కార్యము సిద్ధించినను సిద్ధింపకున్నను సమభావముతో ఉండుట అను ఈ నాలుగు గుణములును పై శ్లోకమునందు తెలుపబడిన మూడు గుణములును జ్ఞాన గుణములని, జీవన్ముక్తుని లక్షణములని స్పష్టముగా తెలియబడుచుండుట బట్టి జ్ఞానమందు బాగుగా ఆరితేరిన గాని కర్మను శుద్ధముగా బంధరహితముగా ఆచరించుటకు వీలు పడదని తేలుచున్నది.
జ్ఞానము కర్మ అను ఈ రెండును ఒకదానికి మరి ఒకటి పరస్పరము సహాయభూతములుగా నున్నవి. నిష్కామ కర్మ ద్వారా చిత్తశుద్ధి, తద్వారా జ్ఞానము కలుగుచున్నది. జ్ఞానము కలిగినని నిష్కామ కర్మ చక్కగా ఆచరించుటకు వీలు పడుతున్నది. అందువలననే కాబోలు కర్మయోగము మూడవ అధ్యాయము చివర అఖండ జ్ఞానమును గూర్చియు, జ్ఞానయోగము నాలుగవ అధ్యాయము మధ్య కర్మాచరణమును గూర్చియు బోధింపబడినది అని మనకు తెలియబడుతుంది. పైన తెలిపిన జ్ఞాన గుణములు గలవాడు నిరంతరము సంస్థితి ఎందేయుండును. కావున శరీరాదుల చేత అతడు కర్మలను చేసినప్పటికీ వాని యందు తగుల్కొనక ఆసక్తుడయుండును. కనుకని అతడా కర్మములచే ఎన్నటికిని బంధింపడన్ అని, కర్మములచే బంధింపబడనేరడని భగవానుడిచట తెలియజేయుచున్నాడు. కర్మములచే బంధమునకు వశం అయ్యేటువంటి వాడు ఈ శరీరములతో తదాత్మ్యమై ఇరవై నాలుగు తత్వములతో మమేకమై ఎవరు చేస్తూ ఉంటాడో వాడు కర్మబద్ధుడే. ఎవరైతే ఇరవై నాలుగు తత్వములతో మమేకము కాకుండా ఇరవై ఐదో అయినటువంటి జ్ఞాతను నేను, ఈ శరీరాదులు, ఈ శరీరముతో వచ్చినటువంటి ఇంద్రియములు అతీతంగా ఆత్మ నిశ్చయము కలిగి ఆత్మ సంతుష్టుడై నిష్కామ కర్మ చేస్తాడు అతడు యావత్ ప్రపంచములో ఏ కర్మ తటస్థించినను దానికి వశము కాడు. తుల్య నిందలకు సమస్థితిగా ఉంటాడు. లాభ నష్టములకు సమస్థితిలో ఉంటాడు. ఎందుచేత? కోరికలతో చేయలేదు కనుక, శరీరధారి చేయలేదు. శరీరమునకు ఇంద్రియములకు అతీతముగా ఉన్నటువంటి వస్తువు ఏదై ఉన్నదో దానితో మమేకమై అదిగా చేశాడు కనుక ఏ కర్మములకు కూడా బందీ కాలేదు. ఈ సత్యాన్ని కనుగొనాలి అంటే సద్గురుమూర్తి కరుణా కటాక్షము ఉన్నవారికి సులభముగా క్షేత్రశుద్ధి, వాక్శుద్ధి, భావశుద్ధి ఏర్పడి తద్మూలంగా నిష్కామ కర్మాచరణ సునాయాసముగా చేయగలడు.
కష్టతరమైనటువంటి పని ఏమి కాదు అది. అటు కాకుండా గురుమార్గము కాకుండా నరమార్గములో ప్రయాణం చేస్తూ సజ్జనుల సాంగత్యము కాకుండా మాయకు లోనైనటువంటి దుర్జనుల సాంగత్యము చేస్తూ కోరికల మయమై కామ్యకర్మములను ఆచరించిన వాడు కర్మ వలయములో చిక్కుకోక తప్పదు ఎవరికైనా కూడా. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.